అందరం భారతదేశమంతా ఫ్రీడముగా, స్వతంత్రంగా, స్వాతంత్రంగా, ఆ నిజమైన సంపూర్ణమైన స్వాతంత్రాన్ని మరి శరీర రీతిగా అనుభవించాలని మనసారా కోరుకుంటున్నాను. దేశం క్షేమం కొరకు, రాష్ట్ర క్షేమం కొరకు, అలాగే ప్రపంచంలో ప్రతి ప్రజల క్షేమం కొరకు ప్రార్థించాల్సిన బాధ్యత భారతదేశానికి ఉంది. భారతదేశ ప్రజలైన క్రైస్తవ బిడ్డలకు ఉన్నది. ప్రియులారా, మనం ప్రార్థించినప్పుడు ఆ నిజ స్వాతంత్రాన్ని, సంపూర్ణ స్వాతంత్రాన్ని నిజంగా మన దేశంలో చూడగలం. అటువంటి కృప, మరి అటువంటి స్వేచ్ఛను, అటువంటి ఫ్రీడమ్ను మరి దేశ నాయకులు ప్రజలందరికీ ఇచ్చి సమాముగా, సమతుల్యంగా ప్రజలందరినీ ప్రేమించాలని, ఎటువంటి హెచ్చు తగ్గులు లేకుండా, కులమతాలు లేకుండా మరి అందరినీ కూడా చక్కగా చూడాలని మనమందరము ప్రార్థించాలా. మంచిది. మరి నాకు ఆ టాపిక్ కూడా అది, స్వాతంత్ర్యం, ఫ్రీడమ్. బైబిల్లో ఒక విషయం ఉంది పిల్లరా, రెండు కొరింథీలు మూడు పదిహేడు కనుక చూస్తే, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యం ఉండును. చూడండి, మరి ఇంతవరకు మనం మాట్లాడిన మాటల్లో శారీరకంగా ఒక స్వాతంత్రం ఉంది, ఫ్రీడమ్ ఉంది, స్వేచ్ఛను మనం కోరుకున్నాం. బ్రిటిష్ పరిపాలన వెళ్ళిపోయి, వారు వెళ్ళిపోయి మన దేశంలో మనమే మరి రాజ్యాంగాన్ని రాసుకొని స్వతంత్రంగా జీవించాలా, స్వేచ్ఛగా జీవించాలా, అందరూ కూడా స్వేచ్ఛ పరులు కావాలని మనమందరం స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం పోరాడి. అనగా మనకు ముందున్న ఫ్రీడమ్ ఫైటర్స్, that meaning. మరి దేవుని యొక్క వాక్యములు కూడా వ్రాయబడ్డది స్వాతంత్ర్యాన్ని గురించి. ఇక్కడ ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండునని దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. నిజమే, ఇది ఏ స్వాతంత్ర్యం? మరి అది ఏ స్వాతంత్రం? అది శారీరక రీతిగా ఏదో స్వాతంత్రం కలిగినట్టుగా ఉంది, కానీ ఇంకా అనేక విషయాలు, మరి దేవుని విషయాలు స్వాతంత్రం ఏంటని ఇక్కడ మనం గమనించడానికి ప్రయత్నించాల. పాపము నుంచి, వ్యాధి నుంచి, బలహీనత నుంచి, సాతాను బంధకములో నుంచి, మరి వీటన్నిటిలోకెళ్ళి విడిపించేవారు ఎవరు? ఇటువంటి విడుదల చేసేవారు ఎవరంటే దేవుడు. దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభువైన యేసయ్య, ఆయన రక్తం మనకి స్వతంత్రతనిస్తుంది. ఆయన ఆత్మ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను కలగచేస్తుంది. దేని నుంచి స్వేచ్ఛను కలగచేస్తుంది? అపవాది అయిన మరి సాతా నుంచి, దాని బంధకము నుంచి, పాపము నుంచి, వ్యాధి నుంచి, బలహీనత నుంచి, పేదరికం నుంచి. ఈ విధంగా చెబితే ప్రతి అంధకార సంబంధమైన ప్రతి దాని మీద ఫ్రీడమ్ అనేది ఒక క్రీస్తు మాత్రమే ఆత్మీయతలు ఇవ్వగల దేవుడి ప్రియులరా. అనగా మన ఆత్మకు, మన మనస్సుకు, మన దేహాలకు కూడా స్వాతంత్ర్యాన్ని కలగచ్చే దేవుడు ప్రభు అయిన క్రీస్తు. అందుకే ఇక్కడ బైబిల్లో కనుక చూస్తే ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్ర్యముండునంట. అంటే ఏది మనల్ని ఏలదు, బానిసత్వంలోకి తీసుకెళ్ళదు. మరి కొన్ని ఏండ్లు మరి బ్రిటిష్ వారు పరిపాలించి బానిసత్వం క్రింద మన దేశం ఉంది. మరి అనేకులు పోరాడి మరణించి, అనేకులు ప్రాణత్యాగం చేసి కష్టపడి దేశానికి ఎంతో కష్టపడి తీసుకొచ్చారు. అలాగే ప్రభు అయిన యేసు ఆ శిలువ మీద ఎంతో త్యాగము చేసి తన ప్రేమను కనపరిచి మన కొరకు రక్తమును కార్చి మరి మన కొరకు ఎంతో త్యాగము చేసి యేసు క్రీస్తు రక్తము ద్వారా దేవుని యొక్క ఆత్మ ద్వారా మనకేం కలగ చేస్తున్నాడు? పాపము నుంచి, వ్యాధి నుంచి, అపవాది అయిన సాతాను యొక్క బంధకము నుంచి మనకి పూర్తి విడుదల, స్వాతంత్ర్యాన్ని కలగ చేస్తున్నట్లుగా బైబిల్లో చూస్తున్నాం. అందుకే ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ ఏముంటుందంటే స్వాతంత్ర్యం ఉంటుందంట.